దారిలో రాజమండ్రిలో మన థియేటర్లో ప్రేక్షకుల మధ్య మా ఆనందాన్ని వాళ్ళతో పంచుకొని, సో ఇలా ప్రెస్ మీట్కి రావాలనుకుని ఇక్కడ మీ ముందు ఇక్కడికి వచ్చాం. అండ్ సంక్రాంతికి వస్తున్నాం అనేది మా టీం అందరికీ చాలా స్పెషల్. సో వెంకటేష్ గారితో ఇది నాకు మూడో సినిమా. అండ్ F2 2019 సంక్రాంతికి వచ్చాం. దానికి ఎంత పెద్ద విజయం ఇచ్చారో దానికి ట్రిపుల్, డబుల్, ట్రిపుల్ సక్సెస్ ఈసారి మళ్ళీ మా కాంబినేషన్ ఇది మూడో ఫిల్మ్. సో సంక్రాంతికి వస్తున్నాం, ఇంత అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. సో ఇప్పటికే ఆల్మోస్ట్ 260 కోట్ల పైగా గ్రాస్ చేసింది. సో ఇంకొక వన్ వీక్ రన్ ఉండబోతుంది. సో ఇది ఎంత పెద్ద నంబర్ చూడబోతున్నాం అనేది రాజు, మన శిరీష్ గారు చెప్తారు. సో అండ్ ఎందుకంటే ఈ సక్సెస్ ని మేము ఎందుకు ఇంత సెలబ్రేట్ చేసుకున్నామంటే, మనిషికి లైఫ్ లో ఎంత స్ట్రెస్ ఉన్నా వాళ్ళు సరదాగా థియేటర్కి వచ్చి కాసేపు నవ్వుకుంటే వాళ్ళు ఎంత రిలాక్స్ అవుతారు, నవ్వుకుంటే ఎంత ఆనందానికి లోనవుతారు అనేది ఈ సక్సెస్ ప్రూవ్ చేసింది. అంటే ఒక నవ్వుల విలువ ఎంత ఉంటుందని మా అందరికీ తెలియజేశారు. సో వన్స్ అగైన్ తెలుగు రాష్ట్ర ప్రేక్షకులకి, ప్రజలకి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అటు అమెరికా కానీ, అటు ఓవర్సీస్లో ఉన్న ఆస్ట్రేలియా కానీ, అన్ని కంట్రీస్లో ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ మా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకున్నాం. ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చారు. And once again east distributor Mythri movies Uday Raj గారికి కూడా మా special thanks. The biggest number చూడబోతున్నాం. ఆల్మోస్ట్ 12-13 డేకి 10 క్రోర్స్ దాటింది. అండ్ ఇది ఇంకొక పెద్ద షేర్ చూడబోతున్నాం. సో వాళ్ళకి కూడా చక్కగా థియేటర్స్ పెట్టి, so every day, day by day, day by day, day by day ప్రేక్షకులకు అనుకూలంగా థియేటర్స్ పెంచుకుంటూ, సో వాళ్ళందరికీ సినిమాని దగ్గరికి చేరుస్తూ ఇంత పెద్ద రెవెన్యూ జనరేట్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్ కూడా అందరూ చాలా హెల్ప్ చేశారు. సో సినిమాకి వాళ్ళకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అండ్ అలాగే మా ప్రొడ్యూసర్స్ రాజు గారు, శిరీష్ గారు, అండ్ వాళ్ళ బ్యానర్లో ఇది నాకు సిక్స్త్ ఫిలిం. సో ఎంతో మా సక్సెస్ ట్రాక్ కూడా అలాగే కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ సినిమా మాకు చాలా కీలకం. సో అందరికీ బ్యానర్లో వెంకటేష్ గారికి, నాకు, అలాగే రాజు గారికి, శిరీష్ గారికి, మాకు కూడా ఒక కెరియర్ బిగ్గెస్ట్ అండ్ మెమరబుల్ విక్టరీగా ఉండబోతుంది. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ ఎలాగే ఈవెంట్ లో ఈవినింగ్ మాట్లాడబోతున్నాం. అండ్ మీనాక్షి, సో తనకు కూడా after Lucky Bhaskar one more blockbuster. And Aishwarya Rajesh అద్భుతంగా పెర్ఫామ్ చేసింది. తనకు కూడా తెలుగులో ఆఫ్టర్ లాంగ్ టైం తనకు ఒక కమ్బ్యాక్ ఫిల్మ్ అయింది. సో ఐశ్వర్య రాలేకపోయింది, భీమవరంలో జాయిన్ అవుతుంది. So that's all, and once again, so biggest, biggest, biggest thanks Telugu ప్రేక్షకులందరికీ ఫర్ మేకింగ్ సంక్రాంతికి వస్తున్నాం ఇంత పెద్ద అద్భుతమైన విజయాన్ని ఇచ్చినందుకు. Thank you.